ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్.
అండి, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను ప్రజావాణి కార్యక్రమానికి. మన దివ్యాంగులు చాలా బాధపడుతున్నారండి. వాళ్ళు పెన్షన్ ఇంతవరకు రాలేదంట పుట్టిన కాడ నుంచి. ఒకటి బుద్ధిమాంద్యం, ఇంకొకళ్ళు వచ్చి మెంటల్ రిటైర్డ్. ప్లీజ్ అండి, ఆ వీడియోని మీకు అటాచ్ చేస్తున్నా, చూడండి. Thank you.
వీళ్ళని తీసుకొని నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను అనమాట. ఒకళ్ళకి బుద్ధిమాంద్యం అని చెప్పాను కదండి, అతనికి 90% ఉంది. అయినా కానీ వీళ్ళకి ఇంతవరకు పెన్షన్ అనే మాటే లేదు. వీళ్ళు తిరగని చోటంటూ లేదు, ఎక్కని మెట్టంటూ లేదు. అయినా కానీ వీళ్ళకి పెన్షన్ రాలేదు. సరే అని చెప్పి నాకు ఫోన్ చేశారు. నేను Collector office దగ్గర తీసుకొచ్చి అర్జీలు ఇచ్చి వీళ్ళు డైరెక్ట్గా మాట్లాడిచ్చేసాను అనమాట. ఓకేనమ్మా సరే అని అర్జీలన్నీ తీసుకున్నారు. ఇంకొకరిది కూడా సేమ్ కేసు, వీళ్ళకి 100% ఉంది, ఇంతవరకు పింఛన్ రాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి రకరకాల సమస్యలు మన దివ్యాంగులకు ఉన్నాయి.
ఈ వీడియోపై మీ కామెంట్ని నాతో తప్పకుండా షేర్ చేసుకోండి.